విద్యార్థులు ఆసక్తి చూపే రంగాల్లో ఎదిగేందుకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరిన టీడీపీ నేత ఇరుగు గురుమూర్తి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం గాదంకి పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పండుగ వాతావరణంలో mega parents teachers meeting two point zero నిర్వహించారు. అదేవిధంగా మండలంలోని పాకాల, దామల చెరువు, మొగరాల, కేవడ్డపల్లి, ఓసీపల్లి, పదిపుట్ల బయలు, రమణయ్య గారిపల్లి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత ఇరుగు గురుమూర్తి మాట్లాడుతూ విద్యార్థులు ఆసక్తి చూపే రంగాల్లో ఎదిగేలా తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రోత్సహించాలని టీడీపీ నేత ఇరుగు గురుమూర్తి తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు పదవ తరగతి నుండి ప్రారంభమవుతుందని, ముఖ్యంగా ఇంటర్ పదవ తరగతిలో విద్యార్థులు పెడదోవన పట్టే అవకాశం ఉన్నందున విద్యార్థులు మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా తమ భవిష్యత్తును పాడు చేసుకోకుండా పిల్లల పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ చూపాలన్నారు. కూటమి ప్రభుత్వం కూడా వీటిపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఈ ప్రాంతంలో దాదాపుగా మాదక ద్రవ్యాలు లేకుండా చేస్తున్నారని, వీటిని నివారించుటకు కూటమి ప్రభుత్వం తరపున చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కృషి చేస్తున్నారని తెలిపారు. విద్యార్థుల శ్రేయస్సు కొరకు, వారి అభివృద్ధి కొరకు ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తుందన్నారు. మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకురావడం జరిగిందన్నారు.
అమ్మ మనమంతా చూస్తున్నాం, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళంతా ఎక్కువైపోయినారు. వాళ్ళ డబ్బు ఫుల్గా లక్షలు లక్షలు వస్తూ ఉంది. వాళ్ళని చూసి మన పేదవాళ్ళు కూడా కూలి చేసుకునే వాళ్ళు కూడా అయ్యి వాళ్ళ బిడ్డ కార్పొరేట్ స్కూల్లో చదివేది ఏంది, మన బిడ్డ మన బిడ్డ ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో చదివేది ఏంది, మనం కూడా అక్కడే చేర్పిద్దాము అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు మీరంతా ఆర్థికంగా ఇబ్బంది పాలైపోయి పోతున్నారు. కాబట్టి మీరు తెలుసుకొని మన మన బడి, మన ఊరు, మన గౌరవం కాపాడుకోవడానికి మనకు తగిన తక్కువ జనాభాలో ఉండేటటువంటి మన టీచర్లు అంతా డిగ్రీలు హోల్డర్స్ అంతా అంతా ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తేనే వాళ్ళకు టీచర్ పోస్టులు ఇచ్చినారు. అదే ప్రైవేట్ పాఠశాలలో అయితే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కూడా టీచర్లుగా అపాయింట్ చేసి కేవలం డబ్బు కోసమే ఒక వ్యాపారంగా మారిపోయింది. ఆ డబ్బు కోసమే వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి ఇదంతా మీరు తెలుసుకొని మన ప్రభుత్వ పాఠశాలను చేర్పించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. గతంలో యాభై సంవత్సరాల అప్పుడైతే ఓ ఎక్కడ కరెంటు ఉండేది కాదు, అంత కిరసనాల దీపాలు పెట్టుకొని చదువుకునే వాళ్ళు మేమంతా కూడా. ఇప్పుడు అట్లా లేకుండా అంతే ఎక్కడ చూసినా కరెంటు కరెంటు ముందు చదువుకునేదానికి కూడా మీకేం ఇబ్బంది వచ్చింది, గవర్నమెంట్ ఇంత సదుపాయం చేస్తూ ఉంది. ఉదాహరణకు మేము ఈ గాదంకి హై స్కూల్ అంటేనే ఒక ప్రత్యేకత. ఉదాహరణకు మమ్మల్ని మా కుటుంబాన్ని తీసుకుంటేనే మా అన్న గురుస్వామి గారు పెద్ద లాయర్ అయినాడు. మాకు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఒక ఒక్కొక్క పూట తినేదానికి తిండి కూడా ఉండేది లేదు. అట్లాంటి ఇప్పుడు వంద కోట్లు పెట్టి తిరుపతిలో త్రీ స్టార్ హోటల్ కట్టాం. అంటే పట్టుదల కృషి ఉంటే ఏమైనా చేయొచ్చు. మనం పేదవాడే, మనం చదవలేమని మనం ఇల్లు ఆగల, బాగా పట్టుదలతో చదివి ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళు కాగలిగినాం. కాబట్టి మీరు కూడా ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకొని గవర్నమెంట్ కల్పించే ప్రతి సంక్షేమ పథకాలంతా కూడా మీకు అందుతున్నాయి కదా. మొన్ననే తల్లికి వందనం పథకం అందరికీ చేరింది. తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వాళ్ళకందరికీ కూడా తల్లికి వందనం పథకం డబ్బులు అందినాయి కదా. ఇట్లా మీకు మీ కుటుంబాలకు ఆర్థికంగా భరోసా ఇస్తూ గవర్నమెంట్ ఎంతో మిమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తూ ఉంది. దీనంతా మీరు సద్వినియోగం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు బాగుపడేటట్టుగా చూడాలని మనం చేసుకుంటున్నాం. అదే కాదు మన గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంది, నాలుగు వేలు ఇస్తూ ఉంది. అది ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖే ఇచ్చేస్తూ ఉన్నారు. లేదు ఒకటో తారీఖు లీవ్ వస్తే దానికి ముందు రోజే అందరికీ పనిచేస్తున్నారు. ఈ మాదిరి ఎన్నో ఇంకా రేపు ఆగస్టు పదహైదు నుంచి మహిళలకంత ఉచిత బస్సు రాబో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి దీపం పథకం మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఫ్రీగా ఇస్తున్నారు. ఇన్ని సౌకర్యాలు కల్పిస్తారు కూడా మనం మన బిడ్డలు పెట్టేదే ఉంది అంతా గవర్నమెంట్ పెడుతుంది కదా, మీరెందుకు దూరంగా పోవాలా? మన ఊరు బాగుపరుచుకునేదానికి, మన పిల్లలు బాగుపరుచుకునేదానికి, మన ఊరు పేరు మనం మనం ఇక్కడ పుట్టిన దానికి మనం ఊరి పేరు రాష్ట్రమంతా కూడా ఫలాని జిల్లాలో, ఫలాని మండలంలో, ఫలాని విలేజ్లో ఈ మాదిరి చదువుతున్నారు పిల్లలు, చాలా గొప్పగా చదువుతున్నారు, చాలామంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు అని చెప్పి అందరికీ గుర్తెరిగేటట్టుగా మీరు చేస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.